Hi friends, welcome to Amma news. Kandukur పట్టణ ఆర్టీసీ బస్టాండ్లో కనిగిరి డిపోకు చెందిన kandukur నుండి కనిగిరి వెళ్లే బస్సులో శనివారం బంగారు నగల అపహరణ జరిగింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం 3 సవర్ల నల్లపూసలు, 2 గ్రాముల కమ్మలు, ముత్యాల పట్టి, మొత్తం 3.5 సవర్ల బంగారం పోయినట్టు తెలిపింది. విషయం తెలుసుకున్న పోలీసులు బస్సును ఆర్టీసీ డిపోలోకి తీసుకుని వెళ్లి ప్రయాణికులను మొత్తాన్ని తనిఖీ చేశారు. దీనిపై పూర్తి వివరాలు తెలియాలి.
నాటకాలు పట్ట ఇందాక నేను తెగ పొడుచుకుంటున్నావు ఎందుకు పొద్దు నుంచి బస్ ఎక్కినంచి తీసుకున్నాడు ఎవరు?
అమ్మ మాకు తీసుకుంటే మాకు ఏదైనా చేద్దాం.
ఇప్పుడు చెప్పండి, ఒకవేళ దాంట్లో వేసారు. ఇప్పుడు దాకా నేను డిపోలో ఎక్కిందా కూడా తీసుకుంటా. వీళ్ళు అన్నారు దండ వేసుకో అన్నారు. ఇక్కడ ఎందుకులే డబ్బాలో ఉంది కదా, బస్సులోకి వెళ్ళాక
మాట కాదండి మీరు
ఏంటంటే
లోపల పెట్టి మాతో మాట్లాడే దాని మీద పెట్టు, ఎక్కే దాని మీద పెట్టు.
ఇంకా ఎందుకు అంకుల్ ఇంత గొడవ చూసా.
చూడమంటున్నామమ్మా, ఉన్నాయి.
బస్సు ఎక్కేటప్పుడు బాగా తోపులాడుతుందా?
తోపులాటగా ఉండింది.
ఉందా?
తోపులాటగా ఉంది. నా వెనకాల ఆమె వచ్చింది. ఇంకా
ఆ అమ్మాయి తీసినాను అనుకుంటే నాకు బాగా అనిపిస్తుంది. నేను చూశాను, నువ్వు అంటువే ఆమె తీసినదని, ఆమె తీసినది అన్నావు కదా నువ్వు ఇప్పుడు అండా సార్.
వచ్చిందా ఎవరు తీసారా? నేను అల్లా నువ్వు ఎందుకు రోసానికి వస్తున్నావు ప్రతిసారి? పొద్దు ఊకులు 24 గంటలు మాట్లాడుతున్నావు. ఆమె తెచ్చిచ్చిందా లేదా? చేతిలో ఉందా లేదా? మాకు ఎన్నొద్దు.
ఆమె చేతిలో ఉంది కరెక్టే,
నువ్వు ఎందుకు తెచ్చా అసలు? అవసరమైంది నీకు పర్సు తోటి?
కరెక్టే, ఆమె తెలియక తీసింది.
తెలియక దెంగేసి తీశారు. ఏడ పెట్టుకున్నారు అయ్యి?
తీస్తే బ్యాగ్ పట్టుకోదు కదా చేతు.
ఏమో నాకు తెలుసా నువ్వు ఏడ పెట్టుకుని వచ్చావు, ఎవరికి ఇచ్చి పంపుకున్నావు మీ వాళ్ళకి? దెంగరా పోతే మొత్తాన్ని.
చెక్ చేసిన పక్కన మనం ఆడెందుకో.
బంగారు నాది వస్తువే ఇప్పుడు ఎవరు కావాలి? నాలుగు వేసి పోతే కమ్మలు కమ్మలు పోయినా.
పెద్దగా.
నేను బోనంపాడు వెళ్ళడానికి వచ్చాను బస్ ఎక్కడానికి. నా బ్యాగ్లోంచి గోల్డ్ కొట్టేశారు. నల్లపూసల దండ, కమ్మలు, ఒక దండ తీసేసారు. కనిగిరి బస్ స్టాండ్లో తీసేసారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.